అలా ఇప్పుడు మీరు నిల్చోవాలి. ఎవరైతే మెయిన్ దంపతులతో ఉన్నారో అందరు నిల్చున్నా ఏం ఇబ్బంది ఏం లేదు. మీ శక్తి ఇస్తారు, అందరికి ఇస్తారు, అందరికి ఇస్తారు. అందరికి ఇచ్చినాకనే మీకు మంత్రం. మేము చెప్పినప్పుడే వేయాలి. ముందు కదా, అందరూ కూడా కుడి చేతిలో పట్టుకొని రెడీ ఉండండి. నేను పూర్ణంకు సంబంధించిన మంత్రం చదువుతా. స్వాహ అన్నప్పుడు మీరు వేస్తారు. తర్వాత ఒక్కొక్కరు వచ్చి స్వాహ అనుకుంటే వాళ్ళు కూడా వేస్తారు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. స్వాహా. లేదా చిమ్మెట్టు ఉందమ్మా? అమ్మ, ఆ చేయి కాలకుంటే చిమ్మెట్టు.
అయ్యా రండి.
ఈ వాల్నట్ అక్రోట్ ఏదైతే ఉందో అది విస్ఫోటం చెందుతుంది. పవిత్రమసి శతధారం వసో పవిత్రమసి సహస్రధారం దేవస్వా పునాతు వసో పవిత్రేణ శతధారేణ స్వాహా. ఇంత కార్యక్రమం, గొప్ప కార్యక్రమం చేసినాం కాబట్టి ఆ యజ్ఞదేవుణ్ణి, ఆ అగ్నిదేవుణ్ణి, ఆ పరంపిత పరమేశ్వరుణ్ణి, ఆ హరిహరుణ్ణి, అష్టదిక్పాలకుణ్ణి, క్షేత్ర పాలకులను కోరుతూ, అయ్యా మేము చేసినటువంటి యజ్ఞము సఫలము కావాలని చెప్పి ఈ యొక్క వాక్యం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పవిత్రమైనటువంటి భారతదేశంలో సనాతన ధర్మంలో ఈ యజ్ఞం అనేటువంటిది మన తల్లులు తండ్రులు పూర్వకాలంలో ఈ గ్యాస్ స్టవ్ లేనప్పుడు పొట్టు పొయ్యి, కట్టెల పొయ్యి, బొగ్గు పొయ్యితో చేసేటప్పుడు అగ్నిదేవునికి అర్పించిన తర్వాతనే దేవపూజ, అంటే అగ్నిదేవునికి అర్పణమైన తర్వాతనే దివ్యమైన దేవపూజ, పూజా కార్యక్రమాలు చేసేవారు మన తల్లులు. అది మన కనుమరుగైపోయింది, దూరం అయిపోయింది. అయినా ఈ రోజులలో కొందరు ఆ యొక్క సిస్టాన్ని ఫాలో చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుదాం. మనకు అవకాశం ఉంటే భవిష్యత్తు కాలంలో మనం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరితో రిక్వెస్ట్ చేసుకుంటూ, ఓం ఏదైనా పాట తీసుకోండి, నేను తీసుకుంటా, మళ్ళీ వాళ్ళు కూడా ఏదైనా.
నారాయణ. హరి ఓం, హరి ఓం నారాయణ. గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
శరణం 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 గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం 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 గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
మూషిక వాహన శరణం గణేశ.
మూషిక వాహన శరణు గణేశ.
మోదుక హస్త శరణం గణేశ.
మోదుక హస్త శరణు గణేశ.
పార్వతి పుత్ర శరణం గణేశ.
పార్వతీపుత్ర శరణు గణేశ.
పరమ పవిత్ర శరణం గణేశ.
పరమ పవిత్ర శరణు గణేశ.
ఏకదంతమా శరణం గణేశ.
ఏకదంతమా శరణు గణేశ.
లంబోదర హర శరణం గణేశ.
లంబోదర హర శరణు గణేశ.
శంకర తనయ శరణం గణేశ.
శంకర తనయ శరణు గణేశ.
సంకటహరణ శరణం గణేశ.
సంకటహరణ శరణు గణేశ.
కైలాసవాస శరణం గణేశ.
కైలాసవాస శరణు గణేశ.
కరుణామయుడా శరణం గణేశ.
మయుడా శరణు గణేశ.
పరమ పూజిత శరణం గణేశ.
పరమ పూజిత శరణు గణేశ.
పావన చరిత శరణం గణేశ.
పావన చరిత గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
శరణం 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 గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం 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 గణేశ.
శరణం శరణం శరణు గణేశ.